మిథున రాశి 2024 ఆగస్టు నెలలో ఉద్యోగ ఫలితాలు. ఈ నెల మిథున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. సూర్యుడి గోచారం అనుకూలంగా ఉండటం వలన మీరు మీ పనిలో మరింత చురుకుగా మరియు ఉత్సాహంగా ఉంటారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి, ఇది కొత్త అవకాశాలకు దారితీయవచ్చు. ప్రథమార్థంలో మీ మాట తీరు కారణంగా లేదా మీ ఆవేశం కారణంగా మీరు కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ విధమైన ప్రవర్తన కారణంగా మీకు రావలసిన అవకాశాలు జారిపోవడమే కాకుండా ఇతరులను దృష్టిలో మీరు బాధ్యత లేని వ్యక్తి అనే గుర్తింపు పొందుతారు. ద్వితీయార్థంలో పరిస్థితులు కొంతమేరకు అనుకూలంగా మారినప్పటికీ ఉద్యోగంలో అభివృద్ధి సామాన్యంగా ఉంటుంది. మిథున రాశి 2024 ఆగస్టు నెలలో ఆర్థిక స్థితి ఫలితాలు. ఆర్థికంగా ఈ నెల చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రథమార్థంలో సూర్యుని గోచారం రెండవ ఇంటిపై ఉండటం మరియు కుజుని గోచారం 12వ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు కొత్త వస్తువులు లేదా వాహనాలు కొనుగోలు చేయవచ్చు. విలాసవంతమైన వస్తువుల కొరకు డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తారు. ద్వితీయార్థంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అయితే మీరు ఖర్చులను నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిథున రాశి 2024 ఆగస్టు నెలలో కుటుంబ ఫలితాలు. కుటుంబ పరంగా ఈ నెల బాగుంటుంది. శుక్రుని గోచారం ఈ నెల అంతా అనుకూలంగా ఉండటం, ద్వితీయార్థంలో సూర్యుడు గోచారం అనుకూలంగా ఉండటం మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తోబుట్టువులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. అయితే ఇంటిలో ఆడవారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశముంటుంది కాబట్టి వారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే మీ ఆవేశాన్ని కూడా అదుపులో ఉంచుకోవటం మంచిది. మీ మాటతీరు కారణంగా మీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఇబ్బంది పడే అవకాశముంటుంది. మిథున రాశి 2024 ఆగస్టు నెలలో ఆరోగ్య ఫలితాలు. ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి ఈ నెల కొంత అనుకూలంగా ఉంటుంది. సూర్యుని గోచారం మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉన్నప్పటికీ 12వ మరియు 1వ ఇంటిలో కుజుని గోచారం కారణంగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా రక్తము మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ నెలలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. సూర్యుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ తొందరగా తగ్గుముఖం పడతాయి. మిథున రాశి 2024 ఆగస్టు నెలలో వ్యాపార ఫలితాలు. వ్యాపారస్తులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమైనప్పటికీ కొన్నిసార్లు ఖర్చులు అధికంగా ఉండటం వలన లాభాలు వచ్చినప్పటికీ ప్రయోజనం పెద్దగా ఉండదు.
అంతేకాకుండా తొందరపడి తీసుకునే నిర్ణయాలు కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే వ్యాపారంలో కొత్త ఒప్పందాలు మరియు అభివృద్ధి సాధ్యమవడం వలన సమస్యలు వచ్చినప్పటికీ ధైర్యంగా ముందుకు వెళ్లగలుగుతారు. మిథున రాశి 2024 ఆగస్టు నెలలో చదువు ఫలితాలు. విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. సూర్యుడి గోచారం బాగుండడంతో చదువుపై ఆసక్తి పెరగడమే కాకుండా ఉత్సాహంగా చేపట్టి పనులు పూర్తి చేయగలుగుతారు. అయితే పరీక్షల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. శుక్రుడి గోచారం మరియు కుజుడి గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తొందరపడి తప్పుడు సమాధానాలు రాయడం జరగవచ్చు. పరిహారాలు. మిథున రాశివారు ఈ నెలలో కుజుడికి పరిహారాలు చేయటం మంచిది. కుజుడి గోచారం 12వ మరియు 1వ ఇంటిపై ఉండటం వలన వచ్చే సమస్యలు తొలగిపోవడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి లేదా నరసింహస్వామికి పూజ చేయడం లేదా వారికి సంబంధించిన స్తోత్రాలు చదవడం చేయాలి. గమనిక: ఇక్కడ ఇచ్చిన పరిహారాల్లో అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ శక్తి మేరకు ఇచ్చిన వాటిలో ఏ పరిహారాన్ని అయినా పాటించవచ్చు.